హలో ఫ్రెండ్స్, మా పెదబాబు అయితే తన ఓన్ టాలెంట్ తోటి సైకిల్ని కాస్త బ్యాటరీ పెట్టి నడిపిస్తున్నాడు. ఒకసారి అయితే మనం అడిగి తెలుసుకుందాం. ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది వచ్చేసి మోటార్. ఈ మోటార్ నుంచి ఇట్లా చైన్ అటు పోతుంటే అది తిరుక్కుంటే ఇక్కడ స్విచ్ చేస్తే సైకిల్ అనేది మూవ్ అవుతుంది. ఒకసారి అయితే మనం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు పెదబాబు, ఇది నువ్వు ఎంత కొన్నావు?
పన్నెండు వేలు పన్నెండు వేలు పెట్టి కొన్నా.
పన్నెండు వేలకు కొన్నావా? ఎట్లా, ఆన్లైన్లోనా లేకపోతే ఆఫ్లైన్లోనా?
ఆన్లైన్లో తీసుకున్నా.
ఓకే, నువ్వే చేసుకున్నావా?
తీసుకొని మెల్లగా నేనే
ఇదంతా ఫిట్టింగ్ అంతా నువ్వే చేసుకున్నావా?
ఫిట్టింగ్ అంతా యూట్యూబ్లో చూసుకుంటే చేసుకున్నా.
ఓన్లీ యూట్యూబ్లో చూసుకుంటున్నా.
యూట్యూబ్లో చూసుకుంటా.
ఆహా, ఇదేంటిది?
లైటు
ఆహా, దీనికి స్విచ్ ఎక్కడ ఉన్నది?
ఈ కన్నది
ఆ స్విచ్ వస్తే డైరెక్ట్ పోతుందా?
పోతే
ఒకసారి మూవ్ అయ్యి డైరెక్ట్ పోతుంది సైకిల్. ఇగో ఇది వచ్చేసి లైట్. నైట్ నైట్ టైంలో మనము చీకట్లో కూడా లైట్ వేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నమాట. మనకు పెట్రోల్ లేదు, ఓన్లీ ఒక కరెంట్ తోటే. బ్యాటరీకి ఎన్ని గంటలు ఛార్జింగ్ పెడతావు?
రోజు రెండు గంటలు పెడతా, రెండు మూడు సార్లు పోయేస్తాను.
రెండు మూడు సార్లు పోతుంది. ఎన్ని కిలోమీటర్లు పోతుంది?
బావి కాడికి ఐదు కిలోమీటర్లు పోతాను. ఉడవది అట్లా.
ఒడవదా ఛార్జింగ్?
నేను దూరం పోతా కానీ దగ్గర ఇక్కడ వరకు రెండు మూడు సార్లు పోతుంది.
పెట్రోల్ లేదు, ఏం లేదు, ఇక ఓన్లీ ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టుకొని పోవుడే.
ఛార్జింగ్ పెట్టి చిన్నగా బండి తొక్కడానికి
చిన్నపాటి బండి ఇక మంచిగా పోవచ్చు. దీనికి టాల్షాయి కూడా ఉన్నదా అయితే?
చాలా సేపు ఉన్నది ఇక్కడ.
అరే మొత్తం దీన్ని వేరే చేసినావు కదా ఇక. ఇక చూడండి ఫ్రెండ్స్, మనకు మనసు ఉంటే మార్గం ఉంటుంది. మా పెదబాబు చూడండి తన సైకిల్ని ఎలా చేసుకున్నాడో. తొక్కుడు ఇబ్బంది అవుతున్న తొక్కుడు ఇబ్బంది అవుతున్నదని చిన్నది ఒక ఉపాయం వాడి మోటార్ తెచ్చుకొని ఆ మోటార్తో సహా బ్యాటరీ తెచ్చుకొని ఇక్కడ ఛార్జింగ్ అన్నమాట. ఇందులో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఒక టూ అవర్స్ పెడితే ఐదారు కిలోమీటర్లు తిరుగుతుందంట. చాలా అంటే చాలా బాగుంది. Okay, bye, will come back again. Cycle వచ్చేసి విత్ మోటార్ తోటి నడుపుకోవచ్చు, వితౌట్ మోటార్ తోటి నడుపుకోవచ్చు. వితౌట్ మోటార్ అనే ఏంటిదని అంటే ఇగో ఇక్కడ చూడండి, రెండు రెండు చైన్లు ఉన్నాయి. ఇటుదేమో వితౌట్ మోటార్, ఇటుదేమో విత్ మోటార్. ఒకసారి స్విచ్ అయిపోయాపు ఆగా అయ్యి ఒకసారి ఒకసారి చూడండి ఎట్లా అంటే ఎట్లా నడుస్తుందో మోటార్ తోటి. బంద్ చేయి, అది బంద్ అయింది. నార్మల్గా బ్రేకులు బ్రేకులు అలాగనే ఉన్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా చేశాడు. సైకిల్ అనేది నువ్వు ఏ విధంగా తీసుకున్నావు అంటే నీకు కాళ్ళ నొప్పులా లేకపోతే దూరం ఉన్నదాన్ని తీసుకున్నావా, ఏ విధంగా తీసుకున్నావు ఈ సైకిల్ను? నువ్వు ఆ మోటార్ అండ్ బ్యాటరీ ఏ విధంగా తీసుకొని దీనికి ఫిట్ చేయడం జరిగింది?
కాళ్ళ నొప్పులు ఉంటే తొక్కడం చేతకాక కాళ్ళ నొప్పులు ఉన్నాయని తీసుకొని ఫిట్ చేయించుకున్నాను.
నువ్వే ఫిట్ చేసినావు?
నేనే ఫిట్ చేసుకున్నా.
అరే వారే వా, ఓకే ఓకే. చూడండి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చాలా మంది డబ్బులు లేక కూడా ఇంటి దగ్గర ఉండి ఏం పని చేయకుండా ఉంటారు కదా. మా పెద్దబాబు అయితే ఒక పన్నెండు వేలు ఖర్చు పెట్టుకొని తన సొంత టాలెంట్ తోటి మోటార్ని అక్కడ ఫిట్ చేసి, బ్యాటరీని ఇక్కడ ఫిట్ చేసి, మళ్ళీ అవి తడవకుండా కూడా వాటి మీద కవర్లు వేశాడు. ఒకసారి చూడండి, కవర్లు వేసి మరి తన జీవనాన్ని నడిపిస్తున్నాడు. ఎందరో మంది ఏమో తెలియక వట్టిగానే ఇంట్లోనే ఉంటారు, కానీ ఒక ఇలాంటి వ్యక్తిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది ఐడియా. వచ్చాయిపోయాం, వేసుకోని రా, వేసుకోని రా, సైకిల్ ఎక్కువ మీ ఎక్కువ డైరెక్ట్ పోతుంది స్విచ్ చేస్తే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.